Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు పాపం చూడండి ఎంత బాధ వచ్చినా. అక్టోబర్ 1, 2024. ఏం చేస్తాను అనుకుంటా అలాగే మీరు? ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చే ధైర్యము, ఆ ధనము, ఆ శక్తి ఈ దేవుడు అని పాదయాత్ర చేస్తాను అనుకుంటా అయింది మీరు? కాదు, చెప్తా చూడు. నేను ఒక ఫ్యాన్ తెచ్చిపెట్టుర్రి పాపం, షూటింగ్లకు అలవాటు పడ్డోడు, 2 నిమిషాలు కూడా ఎండలు ఉండలేరు, గట్టిగా కాలెత్తి తన్నలేడు, అన్ని డూబ్ ఫైట్లే, ఎగిరి తన్నేది లేదు, దునికేది లేదు. రా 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 రా, మెల్లగా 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 మెల్లగా. అయ్యో ఎక్కడి కష్టం వచ్చినాయా పవన్ కళ్యాణ్ నీకు. మెల్లగా మెల్లగా అన్న, మెల్లగా కూర్చో, కాసేపు కూర్చో. మళ్ళీ వాళ్ళని టవల్ తెచ్చి ఊపుర్రి, ఊపుర్రి. ఆర్ట్ డైరెక్టరు ఆనందీనే, ఆర్ట్ డైరెక్టర్ ఆనందీనే, సినిమాలకు సెట్లు ఎత్తారు ఆయన. ఈయనకు ప్రాణ స్నేహితుడు. ఒత్తు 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 జబ్బలన్న ఒత్తు ఒత్తు, బాగా పనిచేసా, ఏపీ ప్రజల అభివృద్ధి కోసం బాగా పనిచేశా అన్నాడు. ఇప్పుడు ఈయన ఒక్కడే నడుస్తాడు, ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళు కూడా నడుస్తాను కదా. ఏంది, తిరుమలలో ప్రాయశ్చిత్త యాగం అని మొదలుపెట్టిండు కదా, సుప్రీంకోర్టు నిన్న చివాట్లు పెట్టింది కదా, మరి ఆ చివాట్లను డైవర్ట్ చేయాలి కదా. లడ్డూలో కల్తీ జరగలేదు, కల్తీ జరిగినట్టు ఎక్కడ నిరూపించబడలేదు, అసలు సెకండ్ ఒపీనియన్గా ఇంకా 2-3 ల్యాబ్లకు ఎందుకు పంపలేదని తలంటింది కదా. ఇక దాన్ని డైవర్ట్ చేసేదానికి మా తప్పేం లేదన్నట్టు మళ్ళా నాటకం కట్టడానికి నిన్న తిరుమలలో ఇట్లా కొండ మీదకి మెట్లెక్కుతాను. ఇప్పుడు ఏం చేయాలంటే, అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామిను ఆ పక్కన ఇద్దరు దేవతలు ఉంటారు కదా, వాళ్ళు తినబోయే ముందు, లడ్డు తినబోయే ముందు నాగార్జున అక్కడ పడతాడు. ఏమంటాడు, ప్రభువా అనగానే లడ్డు తినేటోడు ఆగుతాడు. ఆగి అయ్యో అక్కడ అన్నమయ్య నా భక్తుడు నా కోసం ఆగో మెట్లెక్కలేక అక్కడ పడ్డాడు తిండి లేక అని అక్కడ వెంకటేశ్వర స్వామికే దయగలిగి ఆయనను కాపాడతాడు కదా. ఇప్పుడు సేమ్ వెంకటేశ్వర స్వామి అట్నే చూస్తాడు, ఈ పాపాత్ముడు ఎందుకు వచ్చింది నా గుడికి, లడ్డులో కల్తీ జరగపాయ, కల్తీ కల్తీ అని లొలిపెట్టింది ఈయనే అని ఇప్పుడు అట్లా చూస్తలేడు అనుకుంటున్నావు పవన్ కళ్యాణ్ దేవుడు? నువ్వు చేసిన రాజకీయం, నీ చీప్ రాజకీయం, నీ లుచ్చ రాజకీయం అంతా చూస్తలేడు అనుకుంటున్నావేమో నువ్వు. మళ్ళా జనాలను ఈయనే ధర్మ పరిరక్షకుడు, హిందూ పరిరక్షకుడు అన్నట్టు మళ్ళా కాషాయం బట్టలు కట్టుకొని ఈ డ్రామా అంతా అల్లి ఆయన ఒక్కడే నడిచినట్టు, ఈయనదొక్కనేదే ప్రాణమైనట్టు, ఈయనకొక్కనికే మొసచ్చినట్టు, కాసేపు ఆడాగుతాండు, కాసేపు ఈడాగుతాండు, కాసేపు ఇట్లా పెట్టి సినిమా డైలాగులు. ఏంది నటన అంతా సినిమాలో చూపించవలసిన నటన అంతా రాజకీయాల్లో చూపెడతాను. దయచేసి ఏపీ ప్రజలారా, ఎప్పుడైతే రాజకీయంలోకి మతం ప్రవేశిస్తుందో అక్కడ ఇచ్చిన హామీలకు బదులు, పరిపాలనకు బదులు కేవలం డ్రామా నడుతుంది ఆడ. ఇప్పుడు ఈ డ్రామే కడతాడు పవన్ కళ్యాణ్. ఇచ్చిన హామీల గురించి మాట్లాడతలేడు. అక్కడ కూడా సూపర్ 6 పేరుతోటి 6 గ్యారంటీలు ఇచ్చిండు అక్కడ. ఆ సూపర్ 6 మరి మొన్న వచ్చిన వరదల గుట్టకపోయిందా ఏంది? సూపర్ 6 ధ్యాస లేదు కానీ, ఇచ్చిన హామీలకు దిక్కు లేదు కానీ, ఇట్లా దేవుని పేరు మీద రాజకీయాలు చేసుకుంటే ఎన్ని రోజులు పూట గడుపుతావా ఇట్లా? 33,000 మంది అమ్మాయిలు అక్రమంగా తరలించబడ్డారు, వాళ్ళ లీస్ట్ ఎక్కడ జగన్ రెడ్డి అని అడిగినావు కదా, మరి ఇప్పటికైనా ఆ లీస్ట్ తెచ్చి ముందటేసుకున్నావా? సుగాలి ప్రీతి భయంకరంగా అత్యాచారానికి గురై చంపబడ్డది అన్నావు కదా, సుగాలి ప్రీతి కేసు ఏమైంది? ఏమైంది మరి? గవ్వాన్ని ముందటేసుకోక గిట్ల నమ్మిస్తావా నువ్వు? ఎన్ని రోజులు నమ్మిస్తావా ఇట్లా? 58 సంవత్సరాలు పడ్డాయి. ఈ ముసల్తనానికి ఏదో చేయబోయి ఏదో చేస్తే ఆగమైతే పరిస్థితి ఏంది? అసలే నువ్వు నిన్ను మించిన దేశకి నేత లేదని నీ ఎర్రి బ్యాచ్ ఒకటి ఉన్నది. పిల్లలకు కనీస రాజకీయం తెలియదు, మతాన్ని ఎందుకు ముందడికి తెస్తానన్నా అని అడిగేటోడే లేడు ఆ బ్యాచ్లో. గంత తెలివే పాడై ఉంటే కదా. మతం ఎందుకు తీసుకొస్తున్నావన్నా రాజకీయాల్లోకి? నువ్వు ఎంతసేపు నువ్వేమో చేస్తావని మేము జేజేలు కొడుతున్నాం కాదన్నా, అవి ముందటేసుకోకుండా గివి ముందట ఎందుకు వేసుకున్నావన్నా అని అడిగేటోడు లేడా? అంత తెలివి లేదా? 53 ఇయర్స్ అట. 53 ఇయర్స్, ఇక 53 ఇయర్స్ అంటే పెన్షన్ ఏజే కదా, పింఛన్ ఇచ్చే ఏజేనే. చంద్రబాబు అక్కడ 55 చేసిండు, మన దగ్గర 50 చేసిండు. ఇంకా 2 సంవత్సరాలు అయితే అక్కడ ఏపీలో కూడా పింఛన్ వయసు. ఈ ఎవనికి వచ్చిన గోసన్న ఇది? వాడేవాడో తప్పే చేయలేదు, తప్పు చేసిండని నమ్మబలికినావు నువ్వు. నమ్మబలికి ఆఖరికి అపసోపాలు పడుతున్నావు.
5 సంవత్సరాలలో వైసీపీ చేసిన అరాచకాల గురించి
ఏది వైసీపీ 5 సంవత్సరాలు అరాచకాలు చేస్తే ఇప్పుడు ఇక్కడికి పోతే ఇప్పుడు వైసీపీ అరాచకాలు చేసింది అనుకుందాం. దేవుడు శిక్షిస్తాడు కదా. అంటే నువ్వు చెప్తేనే దేవుడు వింటాడా? పవన్ కళ్యాణ్ అంటే ఆయన నేను ఆంధ్రప్రదేశ్లో పుట్టించిన ఆయన నా గుడికి వచ్చి వైసీపీ లీడర్లను శిక్షించు దేవా వెంకటేశ్వర స్వామి అంటేనే శిక్షిస్తాడా? నీ భరతం పడతాడు ఆయన, అందరు అక్రమార్కుల భరతం పడతాడు ఆయన. ఆయన మీద రాజకీయం చేయకు, కలియుగ దైవం అంటారు ఆయనను. ఆయన మీద రాజకీయం చేస్తా పుట్ట గతులు ఉండవు నీకు రాజకీయంగా. ఈ డ్రామా మానుకో ఇక పవన్ కళ్యాణ్, ఈ డ్రామా మానుకో, బంద్ చేయి. ఈ డ్రామాలు కట్టి కట్టి ఇంకెన్ని రోజులు నమ్మిస్తావు ఏపీ ప్రజలను? దుర్మార్గుడా.